So guys, welcome to the new channel అనమాట. ఈ ఛానల్ పేరు వచ్చేసి team dg plays, అదే dg films అనమాట. ఆల్రెడీ చూసారు కదా. సో ఇక పైనుంచి అయితే ఈ ఛానల్లో మంచి మంచి స్టోరీస్తో అయితే మీ ముందుకైతే ఈ ఛానల్లో వీడియోస్ అయితే తీసుకొస్తూ ఉంటాను అనమాట. సో మరి ఇంకెందుకు లేట్, ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం with some substi subtitles and main title. So చలో.
Exclusive D J Sai Ganesh.
మొన్న ఈ మధ్య చూసా గుంట.
Sorry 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 sorry.
నాకెవరు
అవునా, నిజమా?
Same same I'm also.
నాతో మా ఇంటికి వస్తావా?
ఇదే మన ఇల్లు, ఇకపై నువ్వు నాతో ఇక్కడే ఉండాలి, అర్థమైందా?
ఆ యాంటీలో ఎవరు ఉంటారు?
రమణ ఒక అమ్మాయి ఉంటారు.
రమణ ఎక్కడుంటాడు?
నాకు తెలీదండి.
Many many minutes later.
ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
నువ్వు దయ్యంతో ఉంటున్నావురా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కావాలంటే తను తింటుంటే చూడు.
దున్నపోతు కుడితి నీళ్లు తాగినట్టు జుర్రకరారే.
పైకి చూస్తుంది.
మామా ఆయుధం.
బాగా దెబ్బ తాకింది కాలికి, తట్టు తాకి అబ్బా రక్తం వస్తుంది. ఓ అమ్మ, ఏం దయ్యం రా బాబు ఇది.
అయ్యా, అప్పుడే కనిపెట్టేశావా? నీ కడుపు చల్లగుండా. నీకు దెబ్బ తాకిందని నన్ను నిన్ను వశపరుచుకోవాలని అనిపించట్లేదు. నీ స ఇంటి సజ్జ పైన వెన్న పూసి ఉంటుంది, దాన్ని తీసుకొని దెబ్బ దగ్గర రాసుకో, దెబ్బ తక్కువ అవుతుంది. వెళ్ళు, వదిలేస్తున్నా.
గైస్, ఇది ఇవాళ వీడియో అనమాట. సో ఇదైతే రియల్ స్టోరీయే, వరంగల్ దగ్గర కర్నూలులో అంట. సో ఇది ఇప్పటికైతే నమ్ముతున్నారంట, అంటే ఆ వెన్న పూసుకుంటే దెబ్బ తగ్గుతుందంట. మరి మనకి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలీదు. సో బై బై, మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అండ్ నెక్స్ట్ టైం నుంచి అయితే వీడియో లెంత్ అయితే ఇంక్రీజ్ చేస్తాను, ఎందుకంటే ఇదైతే షార్ట్ ఫిల్మ్ లాగా లేదు, షార్ట్ వీడియో లాగా ఉంది. సో నెక్స్ట్ టైం నుంచి మంచిగా అయితే చేస్తాను వీడియో, ఓకేనా? Bye bye.